హాయ్ అండి, welcome back to my channel. Four days అవుతుంది అసలు వీడియోస్ అప్లోడ్ చేయక. నాకే కొంచెం హెల్త్ బాగాలేక, తీసే ఓపిక లేక అసలు అప్లోడ్ చేయట్లేదు. ఇంకా ఈరోజే వచ్చాను సెలూన్ కూడా. ఇంకా ఒక మ్యామ్ అయితే ఆఫ్టర్నూన్ టైంలో హెయిర్ కట్ కోసం అయితే వచ్చారు. ఇంకా మ్యామ్ హెయిర్ అయితే చాలా అంటే చాలా డ్యామేజ్డ్గా ఉంది అసలు. అయితే నేను స్పా చేయించుకొని సజెస్ట్ అయితే చేశాను. ఇంకా మ్యామ్ ఓకే అన్నారు. ఇంకా స్పాలో అయితే మసాజ్తో అయితే చాలా రిలాక్సేషన్ ఉంటుంది అసలు. చాలా అంటే చాలా రిలాక్సేషన్ ఉంటుంది అసలు. నేను మర్చిపోయాను, హెయిర్ కట్ చేస్తుంటే వీడియో తీద్దాం అనుకున్నా, తీసేవాళ్ళు ఎవరు లేక మర్చిపోయాను. ఇంకా అందుకని తీయలేదు. ఇంకా స్పా వేసిన తర్వాత మసాజ్ అయిపోయినాక స్టీమ్ అయితే ఒక టెన్ మినిట్స్ స్టీమ్ అయితే పెడుతున్నాను. ఇంకా స్టీమ్ పెట్టేసి హెయిర్ వాష్ చేసి ఇంకా సెట్టింగ్ అయితే చేశాను. ఆ మ్యామ్ అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో మీరు ఆమె ఫేస్ చూస్తే అర్థమవుతుంది మీకు. అంతే ఈ వీడియో ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి.